Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకు నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు పాడ్యమి, అందులో పోలి పాడ్యమి. అంతేకాదండి, నెల పొడుపు సోమవారం రావటం చాలా చాలా విశేషం. మామూలుగా నెలబొడుపు అనగానే మనం నెలలో వచ్చే మొదటి ఆ నెలబొడుపును చూస్తే మనకు లక్ష్మీ కటాక్షం దొరుకుతుంది, డబ్బు పరంగా బాగా ఉంటుంది అని చెప్పి మనందరికీ చాలా నమ్మకం. అలాగే ఈ నెలబొడుపును చూసిన తర్వాత మనకి ఇష్టమైన వాళ్ళని, ఒక లక్ష్మీ కటాక్ష మొహం కలిగిన వాళ్ళని చూడాలి, లేదు అంటే లక్ష్మీదేవి పటం చూడాలి, ఇలా అని చెప్పి కొంతమంది చెప్తూ ఉంటారు పెద్దలు. ఇదంతా కూడా ఏంటంటే ఆ నెల మొత్తం కూడా నెలబొడుపును చూసిన తర్వాత మన ఇష్టమైన వాళ్ళని చూసినట్లయితే, లేదా లక్ష్మీ కటాక్షం ఉన్న వాళ్ళని చూసినట్టయితే నెలంతా డబ్బులు ఉంటాయనే ఒక నమ్మకం కదా. అదేవిధంగా ఈ నెలబొడుపు రోజున మనం ఇప్పుడు చెప్పబోయే ఈ 2 రూపాయలతో ఈ యొక్క చిన్న పరిహారం, ఈ మంత్రం చెప్పుకున్నప్పుడు మనకు డబ్బు అనేది విపరీతంగా ఉంటుందండి. విపరీతంగా చేరే ఒక అవకాశం కూడా మనకు అలాంటి సందర్భాలు కలుగుతాయి. ఇక ఆ మంత్రం ఏంటి, 2 రూపాయలతో ఏం చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక నెలబొడుపు విషయానికి వస్తే మనకు ప్రత్యక్షంగా కనిపించే దేవుళ్ళు సూర్యుడు, చంద్రుడు. అలాంటి ఈ సూర్యుడు, రాత్రి వచ్చే చంద్రభగవానుడు ఎంతగానో మన మీద ప్రభావితం చూపుతూ ఉంటారంటే, ఈ నెలబొడుపు విషయానికి వస్తే మనం మొక్కే వారాహి అమ్మ కూడా ఆ చంద్రవంకని తలలో పెట్టుకుని ఉండటం చాలా ఫోటోల్లో మనం చూస్తూ ఉంటాం. అదేవిధంగా శివయ్య ఆ చంద్రవంకని నెలలో పెట్టుకొని తలలో పెట్టుకొని ఉంటారు. కాబట్టి ఈ చంద్రవంకకి అంటే ఆ నెలబొడుపుకి మనకు డబ్బు పరంగా అదేవిధంగా ఆరోగ్యపరంగా చాలా సంబంధం ఉంది. సో మనం ఈరోజు డబ్బు పరంగా చెప్పుకుంటున్నాం కాబట్టి ఒక 2 రూపాయల కాయిన్ అనేది తీసుకోండి. ఇప్పుడు మనం ఈ నెలబొడుపు సమయంలో ఎప్పుడు ఈ పరిహారం చేయాలంటే, మీరు పొద్దుపోయాక, అంటే ఒక ఇప్పుడు చీకటి మంచు కాలం కాబట్టి, వర్షాకాలం కాబట్టి కొంచెం త్వరగానే చీకటి పడిపోతుంది కాబట్టి మీరు 6, 6:30 పైన అనేది ఈ పరిహారం ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. ఇక ఏం చేయాలంటే ఒకే రెండే 2 రూపాయల కాయిన్ అనేది తీసుకోండి. ఎందువల్ల అంటే 2 అనేది చంద్రభగవానుడికి ఒక ముఖ్యమైన నంబర్ అన్నమాట. ఈ యొక్క 2 రూపాయల కాయిన్ని మనం చేతిలో పట్టుకొని ప్రశాంతంగా కూర్చొని, మీరు పూజ రూమ్లో అయినా హాల్లో అయినా ఎక్కడైనా సరే కూర్చొని ఇప్పుడు చెప్పబోయే ఒక మంత్రాన్ని ఒక 3 నిమిషాల నుంచి 5 నిమిషాల వరకు చెప్పుకోండి. లేదా కుదిరితే 108 సార్లు కూడా చెప్పుకోండి. మనకు క్వాంటిటీ మీద కూడా క్వాలిటీ ముఖ్యం అండి. ఎంత బాగా చెప్పుకుంటున్నాం, ఎంత భక్తిగా లీనమై చెప్పుకుంటున్నాం అనేది ముఖ్యం. ఇంకా మీరు చక్కగా బాల్కనీలో మాకు నెలవంక కనిపిస్తుంది అని అనిపిస్తే బాల్కనీలో కూడా కూర్చొని చక్కగా చెప్పుకోవచ్చు అనమాట. ఎలాంటి ప్రాబ్లము లేదు. ఇక ఆ చెప్పుకోవాల్సిన 2 రూపాయలు మనం చేతిలో పట్టుకొని చెప్పుకోవాల్సిన మంత్రం ఏంటి అంటే, సోమసక చంద్రాయ నమః, సోమసక చంద్రాయ నమః, సోమసక చంద్రాయ నమః, సోమసక చంద్రాయ నమః అనే ఈ యొక్క మంత్రాన్ని 2 రూపాయల కాయిన్ మీ కుడి చేతిలో పట్టుకొని కొంచెం ధ్యాన ముద్రలో అనేది కూర్చొని మీరు ఒక 3 నిమిషాల నుంచి 5 నిమిషాల వరకు ఈ యొక్క మంత్రం అనేది చెప్పుకోండి. మనస్ఫూర్తిగా డబ్బు రావాలి, డబ్బు చేరాలి, ఎక్కువ మాకు లాభాలు రావాలి, బంగారం డబ్బు ఎక్కువ మాకు చేరే అవకాశాలు కల్పించాలి, మేము డబ్బు సంపాదించే యోగం మాకు కలగాలి అని ఇలా పాజిటివ్ వర్డ్స్ అనేది తలుచుకొని ఈ యొక్క మంత్రాన్ని ఒక 3 నిమిషాల నుంచి 5 నిమిషాల వరకు చెప్పుకొని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఇప్పుడు ఈ చెప్పుకున్న ఈ 2 రూపాయల కాయిన్ని మీరు మంత్రం చెప్పుకున్న తర్వాత ఈ 2 రూపాయల కాయిన్ని ఖర్చు పెట్టకుండా ఒక జిప్లాక్ కవర్లోనో లేదా ఒక ప్యాకెట్లోనో ఒక పొట్లం కట్టో అంటే ఒక పేపర్లో మడిచో మీరు భద్రంగా మీరు వ్యాపారం చేసే గల్లాపెట్లోనో లేదా మీరు డైలీ యూజ్ చేసే బ్యాగ్ వ్యాలెట్లోనో లేదా బీరువాలోనో నగలు డబ్బు పెడతారు కదా, ఆ ప్లేస్లో అనేది కూడా పెట్టుకోవచ్చు. ఆ డబ్బులు అనేది ఖర్చు పెట్టకూడదండి. ఇలాగా మనం చేస్తూ ఉన్నప్పుడు ప్రతి నెలబొడుపు కూడా చేస్తూ ఉండొచ్చండి. అందులో ముఖ్యంగా ఈరోజు సోమవారం ఈ నెలబొడుపు రావటం చాలా విశేషం కాబట్టి మనం ఈరోజు తప్పకుండా చేసుకోండి. మీకు దినదిన ధన ఆదాయం కలగటం మీ కళ్ళారా మీరే చూస్తారు. ఏదైనా సరే ఒక ప్రయత్నం అనేది చేసినప్పుడు మంచి ఫలితం అనేది ఉంటుంది. నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.